గం గణపతయే నమః. ఆ తరువాత జరిగిన కథను పర్వతరాజైన హిమవంతుడు తన ప్రియపుత్రిక పార్వతితో ఇలా చెప్పాడు. ఓ పార్వతీ, ఈ విధంగా వ్రత పరిసమాప్తి అయిన తరువాత గణేశుని అనుగ్రహం చేత పాతాళలోకంలోని నాగకన్యకల బుద్ధి మారింది. వెంటనే వారు చంద్రాంగద మహారాజుని బంధన నుంచి విడిపించి యథావిధిగా పూజించి నూతన వస్త్రాలను, అలంకారాలను, వివిధ భూషణాలను ఇచ్చి సంతోషపరిచి మనస్సంత వేగంగా పరిగెత్తగల గుర్రాన్నిచ్చి అతడిని విడిచివేశారు. అప్పుడు ఆ రాజు సరోవరం నుంచి బయటికి వచ్చి తన అశ్వాన్ని చెంతనే ఉన్న ఒక వృక్షానికి బంధించి స్నానం చేస్తుండగా అక్కడి ప్రజలు కొందరు చూచి ఆ రాజుకు నమస్కరించి అతనిని కుశల ప్రశ్నలు వేశారు. వారి వల్ల ఇందుమతి మరియు తన కుమారుల క్షేమాన్ని తెలుసుకొని మానసిక చింత తొలగగా ఆ రాజు స్వాంతన చెందాడు. కొందరు ప్రజలు అతనిని గుర్తించి, ఓ ప్రభూ, కొద్దిసేపటి క్రితమే మహారాణి ఇందుమతీదేవి ఈ సరోవరంలో స్నానం చేసి వెళ్ళింది. ఆమె ధర్మ నిరతురాలై ఉపవాస వ్రతంతో కృశించి ఉన్నది. కుమారుని యందే తన ప్రాణాలుంచుకుని జీవమాత్ర శేషితురాలై ఉంది అని చెప్పారు. కొందరు పరిగెత్తుకు వెళ్ళి రాజనగరిలో మహారాజు తిరిగి వచ్చారన్న శుభవార్త పట్టణమంతా చాటారు. ఈ విషయాన్ని తెలుసుకున్న రాణి మనస్సు ఆనందంతో ఓలలాడింది. ఆమె వెంట మంత్రులను, సైనిక ప్రముఖులను తీసుకుని నగరమంతా శోభాయమానంగా అలంకరింపచేసి తాను సర్వాంగ సుందరంగా అలంకరించుకుని భూసురులైన బ్రాహ్మణులను గోహిరణ్యాదులచే సంతోషపరిచి సువాసినులైన ముత్తైదువులకు మంగళహారతి ద్రవ్యాలను ఇచ్చి సన్నాయి వంటి మంగళ వాయిద్యాలతో కూడి సరోవర తీరానికి బయలుదేరి వెళ్ళింది. అప్పుడు ఆ చంద్రాంగద మహారాజు అందరి యొక్క కుశల ప్రశ్నలు అడిగి ప్రముఖులందరినీ తాంబూలాదులతో గౌరవించి తాను స్వయంగా మహారాణి ఇందుమతి విడిది చేసిన శిబిరానికి వెళ్ళాడు. అలా పన్నెండు సంవత్సరాల కాలం భార్యాభర్తలిరువురు ఒకరినొకరు చూసుకొని కారణం చేత శాస్త్ర విధి ప్రకారం ప్రాయచిత్తాది కర్మలను బ్రాహ్మణుల చేత జరిపించి పుణ్యాహవచన మంత్రపఠనంతో రుద్రాభిషేకాలను చేయించి బ్రాహ్మణులకు దక్షిణాధికములను ఇచ్చి నరదృష్టి తొలగేందుకు గుమ్మడికాయను పగులగొట్టి ఆ తరువాత ముందుకు నడిచి కృష్ణపక్ష చతుర్థి నాటి చంద్రకళలా ఉన్న భార్య ఇందుమతిని చూశాడు. అప్పుడు ఇందుమతీదేవి సువాసిని స్త్రీ సమూహంతో రాజుకు ఎదురేగి మంగళహారతినిచ్చి మహారాజుపై పుష్పవర్షాన్ని కురిపించింది. ఆ దంపతులు ఆనంద బాష్పాలను తుడుచుకొని హర్షంతోనూ శోకంతోనూ ఇంతకాలం తమ తాము పడ్డ కష్టసుఖాలను పరస్పరం చెప్పుకొని కాసేపు విచారించారు. ఆ తరువాత మంత్రులతో పరివృతుడైన రాజు తాను పట్టపుటేనుగుపై కూర్చుండి పదాతి దళాలు ముందుకు నడుస్తుండగా ఇరుపక్కలా ఖడ్గములు ధరించి అశ్వారూఢులైన సైన్యంతో నగరిలోకి ప్రవేశించాడు.
ఇరుప్రక్కలా ఏనుగులు ముందు నడుస్తుండగా, వందిమాగదులు కైంవారం చేస్తుండగా, నర్తకీమణులు నృత్యం చేస్తూ వాయిద్య ఘోషలతో ముందు నడుస్తుండగా ఆ సమూహం అంతా రాజుతో సహా నగరిలో ప్రవేశించారు. అలా ఊరేగింపుగా వెళ్ళిన వారు రాజభవనం వరకు వెళ్ళి రాజు వద్ద అనుమతి గైకొని తమ తమ గృహాలకు మరలి వెళ్ళారు. ఆ తరువాత ఆ రాజు వేద పండితులైన బ్రాహ్మణోత్తముల చేత షడ్రసోపేతమైన విందు చేయించి తాను కూడా సోదరులతో కూడి భుజించాడు. ఆ రాత్రి దంపతులిరువురు హంసతూలికా తల్పంపై పరుండి తమ తమ కష్టాలను పరస్పరం చెప్పుకొని పురోహితుడి చేత ఊరడింపబడి సుఖంగా నిద్రించారు. రాణి వద్ద నుంచి వినాయక వ్రత మహిమను గురించి విని చంద్రాంగదుడు ఆ వ్రతాన్ని తాను చేయాలని సంకల్పించాడు. ఆ తరువాత కొన్నాళ్లుగా శ్రావణ శుద్ధ చతుర్థి రాగా మహోత్సాహంతో ఆ వ్రతాన్ని ఆచరించాడు అంటూ ఈ వృత్తాంతాన్ని తన తనయ అయిన పార్వతికి వివరించాడు హిమవంతుడు. అప్పుడు పార్వతీదేవి సంతోషంతో పులకాంకితురాలై శ్రావణ మాసంలో ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి మృత్తికతో గణపతి మూర్తిని తయారు చేసి అమిత భక్తితో షోడశోపచారాలతో పూజించింది. గణేశుని తన హృదయ కమలంలో నిరంతరం ధ్యానిస్తూ కేవలం నీటిని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ నియమపూర్వకంగా అలా వ్రతం చేయగా ఆ వ్రత ఫలితంగా శంకరుడి మనస్సు పార్వతి వైపుకు వెళ్ళింది. అప్పుడు అతడు స్వయంగా నంది వాహనాన్ని ఎక్కి ఆమె ఉన్నట్టి ప్రదేశానికి వచ్చాడు. ఆ దినము పార్వతీదేవి యొక్క వ్రత సమాప్తి అయ్యే రోజు కనుక ఆ వ్రత ఫలితంగా పార్వతీదేవి తన నాథుడైన పరమశివుడిని తన ఆశ్రమంలోనే దర్శించుకోగలిగింది. అప్పుడు ఆమె యథావిధిగా శంకరుని పూజించి తన వియోగాన్ని గురించి అతడితో తను పడిన విరహాన్ని గురించి తెలియజేసి, ఓ ప్రభు, నా తండ్రి అయిన హిమవంతుడి చేత ఉపదేశించబడిన గణేశ వ్రతం ఆచరించి వరదుడైన విఘ్నేశుని యొక్క అనుగ్రహం వల్ల ఈనాటికి మిమ్మల్ని తిరిగి దర్శించగలిగాను అంటూ సాష్టాంగంగా ప్రణమిల్లింది. అప్పుడు అక్కడికి హిమవంతుడు విచ్చేసి ఆమె హస్తాన్ని శంకరుడి చేతిలో పెట్టి, ఓ పరమశివ, ఈమె నీ భార్య అయిన పార్వతీయే సుమా అంటూ ప్రకటించాడు. అక్కడ చేరినటువంటి సమస్త దేవతలు ఎంతో ఆదరంతో వరప్రదుడైన గణపతిని పూజించి లోక మంగళకరములైన ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులను పూజించారు. ఆ దివ్య సమయంలో దేవదుందుభులు మ్రోగాయి, పూలవర్షం కురిసింది. అందరూ గజాననుడికి నమస్కరించి స్తుతించారు. అప్పుడు శంకరుడు జయ జయధ్వానాలతో గణేశుని అభినందించాడు. పార్వతికి అర్ధాంగిగా తన శరీరంలో సగభాగాన్ని ఒసగి ఆమెతో కూడి కైలాసానికి వెళ్ళాడు. అప్పుడు దేవతలంతా తమ తమ స్థానాలకు వెళ్ళారు అంటూ బ్రహ్మ ఇలా అన్నాడు. ఓ వ్యాసమునీంద్ర, నీ కోరిక మేరకు గజాననుని వ్రత మహత్యాన్నంతా వివరించాను. ఇప్పుడు నీకింకో కథ చెబుతాను. ఆ కథను వినటం వల్ల మానవుడు సర్వ పాపముల నుండి విముక్తుడై సర్వాభీష్టాలను పొందగలడు అన్నాడు.
ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని శివపార్వతి సమాగమం అనే యాభై ఐదవ అధ్యాయం సంపూర్ణం.